మీడియా మిత్రులకు, అర్జీదారులందరికీ కూడా నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సత్తెనపల్లి కార్యాలయంలో పార్టీ నాయకులు ఆర్ శాస్త్రి గారు, చెన్నకేశ్వరరావు గారు, వెంకట్రావు గారు, మన్నే నరసింహారావు గారు, ఇతర మిత్రులందరూ కూడా మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ, సిపిఐ పార్టీ గత పది సంవత్సరాల కాలంగా రాష్ట్రంలో పలు పట్టణాల్లో, గ్రామాల్లో ఉన్న పేదలకి నివేశన స్థలాలు, పక్కా ఇళ్ళు కావాలని డిమాండ్ చేస్తూ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం కొన్ని స్కీములు ప్రకటించింది. కానీ అవన్నీ కూడా మన రాష్ట్రంలో సక్రమంగా దీర్ఘకాలంగా అమలు కాలేదు. ఐదేళ్ల క్రితమున్న తెలుగుదేశం ప్రభుత్వంలో టిడ్కో ఇళ్లు కట్టించారు, మూడు అంతస్తులతో, నాలుగు అంతస్తులతో. కానీ అప్పుడు ఆ ప్రభుత్వం పడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆ ఇళ్ళకి చివరి మిగిలిపోయిన పనులు పూర్తి చేసి ఇంటికి మంచినీళ్లు, కరెంటు, డ్రైనేజీ ఏర్పాటు చేసి ఇవ్వాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేద కుటుంబానికి పట్టణంలో ఒక సెంటు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చి లక్ష ఎనభై వేలు కేంద్రం ఇచ్చే డబ్బులతో మీరు ఎదురేసి ఇల్లు కట్టుకొని బాగా సుఖంగా సంతోషంగా బతకండి అని ఆయన చెప్పారు. సిపిఐ పార్టీ ముఖ్యమంత్రి గారిని ఆనాడు ఏమడిగిందంటే, అయ్యా నివాసయోగ్యమైన ఇల్లు సుఖంగా సంతోషంగా ఒక్క సెంట్లో ఇల్లు కట్టుకొని ఉండడం సాధ్యమా? లక్ష ఎనభైకి ఇల్లు వస్తుందా? పెద్దవాళ్ళ బాత్రూమ్ అంత కూడా ఉండదు కదా, ఇది చాలా అన్యాయం. కనీసం మూడు సెంట్లు ఇవ్వాలా? మూడు ఇవ్వలేకపోతే పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వండి, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వండి. ఇంటి నిర్మాణానికి తక్కువలో తక్కువ ఏడు లక్షలు అవుతుంది, మీరు ప్రభుత్వం తరఫున ఐదు లక్షలు ఇవ్వండి, మిగిలిన రెండు లక్షలు వాళ్ళు పని చేసుకొని ఇల్లు కట్టుకుంటారు అని చెప్పాం. ఆయన పెడచెవిన పెట్టాడు, మన మాట ఆలకించలా.
ఎన్నికల్లో లబ్ధి కోసము ముప్పై రెండు లక్షల మందికి ఈ సెంటు చొప్పున ఇచ్చి ఆ లక్ష ఎనభై ఇస్తాను కట్టుకోమన్నారు. దాంట్లో నాలుగైదు లక్షలు కూడా సరిగ్గా కట్టుకోలేదు. చాలా చోట్ల పీకల్లోతు నీళ్లు మునిగే ప్రాంతాల్లో అవి ఇచ్చారు. దాంతో ఆ స్కీము నెరవేరల. మనము ఈ ఐదేళ్లు ఇప్పుడు కూడా ఏం అడుగుతున్నామంటే, ఈ టౌన్లో రెండు సెంట్లు ఇవ్వండి, ఐదు లక్షలు ఇవ్వండి, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వండి, ఐదు లక్షలు ఇవ్వండి. నాలుగు కోళ్లు పెట్టుకున్నా, ఒక పాడి గేదెను పెట్టుకున్నా, ఇంకేదన్నా పెట్టుకున్నా, మంచం బయటేసుకొని విశ్రాంతిగా పడుకోవాలన్నా కాస్త ఖాళీ స్థలం ఉండాలని మనం అడిగాం. మన ఒత్తిడి తర్వాత రాష్ట్రంలో ఉన్న పేదలందరూ మన డిమాండ్కి అనుకూలంగా వాళ్ళ మాటను చెప్పడం మొదలుపెట్టారు. ఇది గమనించిన గత ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ మేము టౌన్లో రెండు సెంట్లు ఇస్తాము, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పారు. చెప్పడం కాదు, దాని పని మొదలు పెట్టమని మనం నవంబర్ ఒకటో తారీఖు నుంచి గ్రామ గ్రామాన అన్ని పట్టణాల్లో ఇలా అర్జీలు పూరింపజేయటం మొదలుపెట్టాం. ఇప్పటికి సుమారు ఎనిమిది లక్షల మంది రాష్ట్రంలో పేదల చేత అర్జీలు పెట్టించాం. మన సత్తెనపల్లిలో ఈ రోజు ప్రారంభించాం. అందువల్ల సత్తెనపల్లి పట్టణంలో ఉన్న పేదలందరూ రేపటి నుంచి ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల దాకా ఈ అర్జీలు రాసే పని ఇక్కడ కార్యకర్తలు చేస్తారు. ఇవన్నీ రేపు సోమవారం కాకుండా పదో తారీఖు వచ్చే సోమవారం ఆయా సచివాలయాల్లో మనం ఈ అర్జీలు ఇస్తాం. ఆ తర్వాత తహసీల్దార్కి ఇస్తాం, తర్వాత కలెక్టర్కి ఇస్తాం. మీరు పేదలందరూ కూడా శ్రద్ధతో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు, ఉన్న వాళ్ళకు ఉపయోగం లేదు, లేని వాళ్ళు జగనన్న ఇళ్ల స్థలం వచ్చి ఇల్లు కట్టుకోనుంటే వాళ్ళకు ఉపయోగం లేదు. అలా కాలనీ కాలనీ కట్టుకోకుండా ఉంటే అక్కడ నివాసయోగ్యంగా లేదు, ఊరి పది కిలోమీటర్ల దూరంగా ఉంది, అది మాకొద్దు, మళ్ళా ఇవ్వండి అని ఈ ప్రభుత్వానికి పెట్టుకుంటే అలాంటి వాటిని మళ్ళా ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ లేని వాళ్ళందరూ కూడా వచ్చి మీరు రాపించుకోండి. అప్లికేషన్ ఉచితంగా సిపిఐ పార్టీ ఇస్తుంది. ఇది మొన్న క్యాబినెట్ లో కూడా ప్రభుత్వము మేము ఇస్తామని చెప్పి ప్రకటన చేసింది. అయితే ఇది డబ్బుతో కూడిన పని. అందుకోసం మనం అన్ని సచివాలయాల్లో మన లబ్ధిదారులతో కమిటీలను ఏర్పాటు చేసి ఇది ఆరు మాసాలైనా, మూడు మాసాలైనా, పన్నెండు మాసాలైనా, సంవత్సరంన్నరైనా ఇది సాధించి పెట్టేదాకా సిపిఐ పార్టీ మీకు అండగా ఉంటుంది. ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది. అయితే ప్రభుత్వానికి శతకోటి పనులు, ఒత్తిళ్లు, డబ్బులు, ప్రభుత్వము గతం గందరగోళమై ఉన్న నేపథ్యంలో డబ్బు లేని పరిస్థితి ప్రభుత్వం మీద ఉంది. అయితే అడగందైనా అడగంది అమ్మైనా పెట్టదని మనకు తెలిసిన మాటే. అందువల్ల ప్రభుత్వం మీద మనం ఒత్తిడి తెచ్చి సాధించుకు.